హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో పెన్షన్లపై ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ ఏపీలో పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దివ్యాంగుల పెన్షనర్లలో అనర్హులను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దివ్యాంగుల కేటగిరీలోనే పెన్షన్లపై తనిఖీలు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభం కావాల్సి ఉండగా కొన్ని కారణాలతో ఆలస్యం జరిగింది. అంధత్వం, వినికిడి లోపం, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో 6000 పెన్షన్ పొందుతున్న వారికి 1-2 రోజుల్లో పరీక్షలు చేసి అనర్హులను తొలగించనుంది. ఇందులో భాగంగానే వైద్య పరీక్షల కోసం ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. ఇక ఎంపిక చేసిన ఆసుపత్రుల్లో సుమారు రోజుకు 200 మందికి పరీక్షలు చేస్తారు. ఈ పరీక్షలకు ఎవరెవరు ఎప్పుడు హాజరు కావాలో ముందుగానే సమాచారం అందజేస్తారు. పరీక్షకు హాజరు కాకపోతే వారి పెన్షన్ అయితే నిలిపివేయబడుతుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలోని సుమారు 7 లక్షల మంది లబ్ధిదారుల్లో 40% మంది అనర్హులు ఉండవచ్చని అంచనా. అవయవాలు బాగానే ఉన్న ఫేక్ సర్టిఫికెట్లతో ఇన్నాళ్ళు డబ్బులు తీసుకుంటున్న వారి పెన్షన్లు అయితే కట్ కానున్నాయి.